Hi hello everyone, welcome back to our channel. So ఈరోజు మన వ్లాగ్లో బోనాల సెలబ్రేషన్స్ అనమాట. సో మా మహిళా మండలి సభ్యులం అందరం కలిసి ఈ బోనాల సెలబ్రేషన్స్ అయితే మేము చేసుకుంటున్నాము. సో ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో మొత్తం చూడండి. ఫస్ట్ టైం ఏవైతే ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఆ రోజైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ. సో వన్స్ ఎప్పుడైనా ఇక చపాతీ చేసినప్పుడు చపాతీ మిల్క్ అలా మిక్స్ చేసుకొని తింటాము. ఇంకా పిల్లలకైతే చపాతీ ఎగ్ రోల్ కూడా చేసిస్తాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా ఇంకా ఇదే తిన్ తిందామనేసి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ మిల్క్ చపాతీ చాయ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా వన్స్ నేను టిఫిన్స్ అట్లా చేయనప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా అయితే ఇదైతే కంప్లీట్ చేసేస్తాను. సో నైన్ లోపు అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా స్నానానికి వెళ్దామని చెప్పేసి ఇంకా శారీ అయితే తీసుకొని చూస్తున్నాను, ఏ శారీ కట్టుకోవాలి అని చెప్పేసి. ఇంకా మన ఉమెన్స్ అయితే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఏదైనా సెలబ్రేషన్స్ ఉన్నా ఫస్ట్ మనము ఎలా శారీ కట్టుకోవాలి, సో దాని తగ్గట్టు ఎలా రెడీ అవ్వాలనేసి అనుకుంటాం కదా. సో నేనైతే ఇంకా ఈ శారీ కట్టుకుందాము ఇంకా టెంపుల్కి కదా అని చెప్పి ఇంకా తీసాను. యాక్చువల్గా ఈ శారీ అయితే నాకు తమ్ముడు గిఫ్ట్ లాగా ఇచ్చాడనమాట. తమ్ముడికి జాబ్ వచ్చాక సో వానికి వచ్చిన ఫస్ట్ శాలరీతోని ఇంకా నాకైతే అమౌంట్ ఇస్తే నేనైతే వన్ గుర్తుగా ఈ శారీ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఈ శారీ కట్టుకుందాం అనేసి ఇంకా తీసుకుంటున్నాను అనమాట. కొంచెం ఏమైనా ఐరన్ లేకపోతే ఐరన్ అలా చేసుకుందాం అనేసి ఇంకా తీసాను. పర్లేదు బాగానే ఉంది. సో ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట ఫ్యామిలీ అందరం కలిసి. సో ఇప్పుడు మా మహిళా మండలి సభ్యులు ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీతో వస్తున్నారు. సో మేము కూడా ఫ్యామిలీతో స్టార్ట్ అయ్యాము.
సో ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇదేనండి పటాన్చెరు ఎల్లమ్మ టెంపుల్, చాలా శక్తివంతమైన టెంపుల్. సో ఆషాఢ మాసంలో చాలా స్పెషల్, చాలామంది ఇక్కడ బోనాలు, అమ్మవారికి ఓడిబియ్యం అవన్నీ చేస్తారు. సో మేము ఫస్ట్ కార్ కొన్న తర్వాత ఈ టెంపుల్లోనే మా కార్కి అయితే పూజ అయితే చేయించుకున్నాము. సో ఇదంతా టెంపుల్ సరౌండింగ్. ఇక్కడ మనకు రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. బోనాలు తీయాలనుకున్న వాళ్ళు ఇంకా ఫంక్షన్స్ ఇవన్నీ చేసుకుంటారనమాట ఇక్కడ. సో వాళ్ళు ముందుగానే రూమ్స్ అనేవి బుక్ చేసుకుంటారు. బట్ మేము ఆ రోజు బుక్ చేసుకున్నాం కానీ మాకు అసలు రూమ్స్ దొరకలేదు. ఇంకా ఆషాఢ మాసం కదా, రూమ్స్ దొరకడానికి కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఇంకా అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో ఇంకా టెంట్ అంతా వేసుకొని ఇంకా ఫస్ట్ రాగానే ఇక్కడ ఫస్ట్ అయితే అందరు కలిసి బోనాలు అయితే రెడీ చేస్తున్నారు అమ్మవారికి. సో నేను టెంపుల్కి వచ్చే వరకు అయితే టెన్ థర్టీ అయింది. సో నేను వచ్చేలోపు ఇక్కడ అందరు కలిసి అమ్మవారికి బోనం అయితే రెడీ చేస్తున్నారు. అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా బోనం రెడీ అవ్వగానే ఇంకా స్టార్ట్ చేస్తామన్నమాట. సో మా మహిళా మండలి స్టార్ట్ చేసి కూడా ఏప్రిల్ మంత్లో స్టార్ట్ చేసామన్నమాట. సో అప్పటి నుంచి అనుకుంటున్నాము, సో ఏదైనా ఒక మంచిగా టెంపుల్ కన్నా వెళ్దాము, లేకుంటే ఏదైనా చిన్న సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. బట్ ఇప్పుడైతే ఫస్ట్ అమ్మవారికి ఈ బోనాల ఫెస్టివల్తోనైతే స్టార్ట్ చేసేసాము. సో ఇక్కడ అమ్మవారికి అయితే ఓడిబియ్యం కూడా కలుపుతున్నాము అందరం కలిసి.
జై ఎల్లమ్మ తల్లికి జై, ఎల్లమ్మ తల్లికి జై, ఎల్లమ్మ తల్లికి జై, ఎల్లమ్మ తల్లికి జై. మంచి జరగాలి తల్లి.
ఇంకా నేను నా ఫ్రెండ్ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట టెంపుల్ దగ్గర మిక్సీ పట్టడానికి. సో మన వంటలకు కావాల్సిన కాజు పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, పల్లి పేస్ట్ మిక్స్ చేయడానికైతే వచ్చేసామన్నమాట ఇక్కడ. సో వాళ్ళందరూ అక్కడ ఒడిబియ్యం కలిపేసి అమ్మవారికి బోనం అయితే రెడీ చేస్తున్నారు. సో అంతలోపు మేము ఇంకా వంటకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, సో అవైతే ఇంకా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. సో ఫుడ్ ప్రిపరేషన్ అంటే వంట చేయడానికి ఒక వంట మనిషిని కూడా మేము పెట్టుకున్నాము. సో తను అక్కడ వంటలు కూడా స్టార్ట్ చేసేసాడు. సో అయితే వంటలకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ మిక్సీ కావాలి అంటే ఇంకా మేము మిక్సీ పట్టడానికి అయితే వచ్చాము. సో అన్నీ ఈజీగా మిక్సీ పట్టచ్చు, బట్ పచ్చిమిర్చి అనేది చాలా ఘాటు వస్తుంది అనమాట మిక్సీ పట్టడానికి. సో మనం ఇంకా పచ్చిమిర్చి ఇట్లా మనం కట్ చేస్తాం కదా, చేతులు కూడా చాలా మండుతాయి. సో ఇంకా మేమైతే ఇద్దరం కలిసి అయితే పట్టేసామన్నమాట పచ్చిమిర్చి పేస్ట్. సో మా మహిళా మండలిలో ఈచ్ మెంబర్ ఒక ఫైవ్ హండ్రెడ్ అలా కలెక్ట్ చేసుకొని మేమైతే ఈ బోనాల సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. అమ్మవారికి బోనం ఎత్తుకోవడం అంటే అందరికీ ఇష్టము. సో ఇంకా మా మహిళా మండలి సభ్యులందరి నేమ్స్ కూడా రాసుకొని చీటీ అయితే వేసాము. రెండు చీటీలు తీసాము. అందులో ఎవరి నేమ్ వస్తే వాళ్ళ వాళ్ళే బోనాలు అయితే ఎత్తుకున్నారనమాట. సో అమ్మవారికి బోనాలు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఓడి బియ్యం కూడా కలిపేసి పెట్టుకున్నాము. అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయల దండను కూడా రెడీ చేసేసి పెట్టుకున్నాము. చూడండి ఎంత హడావిడిగా సందడి సందడిగా ఉంది. బోనాలు అయితే ఎవరైతే ఎత్తుకుంటారో సో వాళ్ళు కూడా రెడీ అయి ఉన్నారనమాట. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా బోనాలు అయితే స్టార్ట్ చేస్తున్నాము.
మాణికాలు తీయండి, మాణికాలు తీయండి ఫస్ట్, మాణికాలు. ఆమె సుట్టబెట్ట పెట్టుకోలేదు.
మంచిగా ఏ పడుతుంది.
మన తెలంగాణ సాంస్కృతిక భాగంలో బోనాల పండగకున్న ప్రత్యేకతనే వేరు. సో డప్పు చప్పుళ్ళతో రెండు యాటలతో అమ్మవారికి బోనం తీసుకొని ఊరేగింపుగా ఇంకా గుడికైతే వెళ్తున్నాము.
సో ఇక్కడైతే గుడి చుట్టూ అమ్మవారికి ఒక ఐదు ప్రదక్షిణాలు అయితే చేసి ఇంకా అమ్మవారికి అయితే బోనం అయితే సమర్పించేస్తాము. సో ఇప్పుడైతే ఆషాఢ మాసం, ఇంకా అందులో ఫస్ట్ ఆదివారం కదా, క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది, పబ్లిక్ అయితే చాలా వచ్చేసారు. సో మేమైతే ఇక్కడ అమ్మవారికి ఐదు ప్రదక్షిణాలు అయితే చేసేసి ఇంకా బోనం అయితే సమర్పిస్తున్నాము. సో ఇక్కడ అమ్మవారికి అయితే ఓడి బియ్యాన్ని అయితే పోస్తున్నాము. సో అమ్మవారికి చీర గాజులు అయితే సమర్పించి తర్వాత ఒక్కొక్కరు అందరం లైన్గా కలిసి అమ్మవారికి అయితే ఓడి బియ్యం అయితే పోసామన్నమాట.
ఎటు పోయిందో? కొన్ని కొన్ని పోయింది, కొన్ని కొన్ని పోయింది. అయ్యో జరుగు మయు, ఇట్లా పట్టుకోరా ఫోన్. నేను పోసామా ఇట్లా ఇక్కడ అక్క పోయి పోయ్యు, నువ్వు పోయ్యు.
సో అమ్మవారికి ఓడి బియ్యాన్ని కూడా అందరం కలిసి పోసేసాము. ఇంకా టెంపుల్లో కాసేపు అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నాం అనమాట. సో ఎటువంటి ఆటంకం లేకుండా సో అమ్మవారికి మంచిగా సక్సెస్ఫుల్గా బోనం అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా అలా టెంపుల్ దగ్గర కాసేపు అయితే కూర్చున్నాము. ముందే వర్షాకాలం కదా, వర్షం పడుతుంది అనేసి కొంచెం భయం అయితే ఉండేదన్నమాట. మళ్ళీ ఇంకా మాకు అందులో రూమ్ కూడా దొరకలేదు కదా, వర్షం పడితే ప్రాబ్లం అవుతుందేమో అని భయం ఉండే. కానీ అమ్మవారు అయితే సాష్టంగా ఉన్నారు కాబట్టి మాకు ఎటువంటి ఆటంకం అయితే కలిగించలేదు.
సో బోనాలు అయిపోయాక ఇంకా మా మహిళా మండలి సభ్యులం అందరం కలిసి ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా పిక్స్ తీసుకుంటున్నాము, వీడియోస్ కూడా తీసుకున్నాం అనమాట. అవన్నీ ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వన్ సైడ్ వంటలు కూడా కంప్లీట్ అయిపోయాయి. సో వంటలు కంప్లీట్ అయిపోయే వరకు ఆఫ్టర్నూన్ టూ అయ్యిందనమాట. సో కంప్లీట్ అయిపోగానే ఇంకా ఫస్ట్ కుంకుమ పసుపు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుతున్నారు ఇక్కడ. సో ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా భోజనాల్లో స్పెషల్ వచ్చేసి బగారా రైస్, వైట్ రైస్, తలకాయ కాళ్ళు, మటన్ కర్రీ, చికెన్ కర్రీ, ఇంకా బోటి అనమాట. ఇంకా ఎవరైతే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి ఇంకా పప్పు సాంబార్ కూడా చేశారు. సో ఇక్కడ మా మహిళా సభ్యులందరూ భోజనాలు అయితే వడ్డిస్తున్నారనమాట. సో మహిళ అంటేనే ఒక అన్నపూర్ణ దేవితో సమానం అనమాట. సో ఇక్కడ వీళ్ళందరినీ చూస్తే నాకు అన్నపూర్ణ దేవతలే గుర్తొస్తున్నారు అనమాట. ప్రతి ఒక్కరు ఒకరు కాకపోతే ఇంకొకరు అందరు కలిసి వచ్చి చక్కగా వడ్డిస్తున్నారు. ఉమెన్స్ అంటేనే పవరు. సో ఆడవాళ్ళు ఏదైనా అనుకుంటే సాధించే వరకు నిద్రపోరు కదా. సో మేమైతే ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ నుంచి అనుకుంటున్నాము అమ్మవారికి మంచిగా బోనాల పండుగ సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పేసి. సో అంతే గ్రాండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. ఎక్కడ ఎటువంటి వాటికి లోటు లేకుండా మంచిగా చేసుకున్నాము. వంటలు కూడా చాలా టేస్ట్ అయ్యాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు.